క్షమాపణ అంటే అర్థం ఏంటంటే నిర్మలమైన మనస్సాక్షి. ఏం చెప్పండి? నిర్మలమైన మనస్సాక్షి. నరహత్య చేసేవాడికి మనస్సాక్షి ఉండదు. దొంగతనం, వ్యభిచారం చేసే వాళ్ళకి మనస్సాక్షి ఉండదు. ఎంతమందితోనైనా సరే చేసుకుంటా పోతారు. ఇక ఒకసారి మనస్సాక్షి కఠినమైపోయింది, ఇక చేసుకుంటా పోతారు. ఇక ఒకరినిద్దరిని చంపిన వాడికి ఇక లెక్క ఏముంది, ఎంతమంది అయినా చంపుతాడు. అదే దొంగలకి, నరహంతకులకి, వ్యభిచారులకి, పాపం చేసే వాళ్ళకి మనస్సాక్షి పనిచేయదు, మనస్సాక్షి ఉండదు. కానీ చెబుతున్నటువంటి సువార్త విని నమ్మి నిజమే కదా అని బాప్తిసం తీసుకున్న వాళ్ళకి, దేవుని యందు భయభక్తులు వహించిన వాళ్ళకి మంచి మనస్సాక్షి దొరుకుద్ది. ఆ మనస్సాక్షే ప్రత్యుత్తరము అని అక్కడ వ్రాయబడింది. దేవునికి మహిమ కలుగును గాక. కాబట్టి ముప్పై మూరల ఎత్తనగా బాప్తిస్మ యొక్క అనుభవము, యాభై మూరల వెడల్పు అనగా ఆ పరిశుద్ధాత్మ అభిషేకం పొందుకునే అనుభవము, మూడు వందల మూరలు అనగా దైవ బలములు కలిగి ప్రభురాకడకి సిద్ధపడే అనుభవము. దేవునికి స్తోత్రం కలుగును గాక. నెక్స్ట్ మరి ఒక విషయం, ఆ యొక్క ఓడకు మధ్య అంతస్తులో ఒక ద్వారము నిర్మించబడింది. ఆరవ అధ్యాయం పదిహేను వచనం చదవండి మరలా, ఆది కాండం త్వరగా.
ఆ ఓడ ఆ ఓడ మూడు వందల మూరల పొడుగును, యాభై మూరల వెడల్పును, ముప్పది మూరల ఎత్తును గలదై ఉండవలెను.
ఆ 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 ఓడకు కిటికీ చేసి పైనుండి మూరెడు క్రిందికిని దాన్ని ముగించవలెను. ఓడ తలుపు దాని ప్రక్కన ఉంచవలెను.
ఓడ తలుపు ఆ కిటికీ పక్కనే ఉంచాలి, చాలు. ఈ యొక్క ఓడ మూడు అంతస్తులు గలదిగా చేయబడినట్లుగా వాక్యంలో చూస్తున్నాం. మూడు అంతస్తులు, కింద అంతస్తు, రెండో అంతస్తు, మూడు అంతస్తు, మూడు అంతస్తులుగా ఈ యొక్క ఓడ చేయబడింది.
మూడవ అంతస్తు.
అదేగా నేను చెప్పాను, ముప్పై మూరల ఎత్తు అంటే నలభై ఐదు అడుగులు. నలభై ఐదు అడుగుల్లో నాలుగు అంతస్తులు కట్టవచ్చు. మీరు కావాలంటే బిల్డింగ్ లెక్క పెట్టుకోండి. ఒక్కొక్క స్లాబ్ నుంచి ఇంకొక స్లాబ్కి పదకొండు లేదా పన్నెండు ఫీట్లు హైట్ ఉంటుంది. అట్లా నలభై ఐదు అడుగులు అంటే నాలుగు అంతస్తులు, నాలుగు అంతస్తులు హైట్. నోవాహు యొక్క ఓడ నాలుగు అంతస్తులు బిల్డింగ్ ఎంత ఉంటుందో అంత ఉంటుంది, అంత హైట్. దేవునికి స్తోత్రం కలుగును గాక. మరి ఇప్పుడు ఇక్కడ మనం గమనించినట్లయితే ఈ బాప్తిస్మ అనుభవం అయిపోయిన తర్వాత ఇక్కడ మనం చూస్తే ఈ యొక్క ఓడకి ఒక ద్వారం ఉంది లేదా తలుపు ఉంది. ఆ తలుపు ఎవరు? ఇప్పుడు దాకా మూడు వందల మూరలు యేసు ప్రభువులు చూసాం, యాభై మూరలు యేసు ప్రభువులు చూసాం, ముప్పై మూరలు యేసు ప్రభువులు చూసాం. మరి ఈ యొక్క ద్వారాన్ని కూడా యేసు ప్రభువులో చూడాలిగా. అందువల్ల యోహాను సువార్త పదవ అధ్యాయం తొమ్మిదవ వచనములో యేసు ప్రభు అంటున్నాడు, నేనే ద్వారమును.
నేనే నేనే ద్వారమును, నా ద్వారా ఎవడైనా లోపల ప్రవేశించిన యెడల
చదవండి. ఆ నా ద్వారా ఎవడైనా లోపల ప్రవేశించిన ఎడల వాడు రక్షింపబడిన వాడై.
వాడు రక్షింపబడిన వాడై
అంటే ఆ ఎనిమిది మంది రక్షింపబడాలంటే ఆ ఓడకు ఉన్నటువంటి ఆ తలుపులో నుంచి లోపలికి రావాలి. తలుపు బయట ఉంటే రక్షణ ఉండదు, లోపలికి రావాలి. అనగా క్రీస్తును అంగీకరించాలి. ఆ
లోపలికి పోవచ్చు, బయటికి వచ్చుచు, మేత మేయుచు నుండును.
లోపలికి పోవచ్చు, బయటికి వచ్చుచు మేత మేయుచు ఉండును. ప్రభు అయిన యేసు క్రీస్తే ఆ ద్వారము. చాలా జాగ్రత్తగా వినండి. నోవాహుకి ఆ ఆ యొక్క ఓడ మూడంతస్తులు ఉన్నప్పటికీ సరే దానికి మూడు ద్వారాలు ఏమీ లేవు. ఇప్పుడు మన ఇంట్లో మనం చూస్తే కింద అంతస్తుకి ఒక మెయిన్ మెయిన్ ద్వారం ఉంటుంది, పైన అంతస్తుకి ఒక మెయిన్ గుమ్మం ఉంటుంది, మూడో అంతస్తుకి ఇంకొక మెయిన్ గుమ్మం ఉంటుంది. కానీ నోవాహు ఓడ మూడు అంతస్తులు ఉన్నా సరే దానికి ఒకటే ద్వారం ఉంది. అంటే దాని అర్థం ఏంటి? మూడు అంతస్తుల్లో తిరగాలంటే కూడా ఏ ద్వారంలో నుంచి వెళ్ళాలి? ఆ ఒకే ద్వారము ద్వారా. మూడు ద్వారాలు ఏవి లేవు. అట్లాగే రక్షణ ద్వారము, రక్షణ మార్గము ప్రభు అయిన యేసుక్రీస్తు తప్ప వేరే మార్గమే లేదు, వేరే దేవుడే లేడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఎందుకంటే ప్ర మనిషి యొక్క పాప క్షమాపణ నిమిత్తము పరిశుద్ధ రక్తమును కార్చి పా రక్తము ద్వారానే పాప క్షమాపణ కలుగుద్ది అని వేదాలు చెబుతున్నాయి. కాబట్టి ఆ విధముగా మనిషి యొక్క పాప క్షమాపణ నిమిత్తము రక్తము కార్చినటువంటి ఏకైక పరిశుద్ధ దేవుడు యేసు ప్రభు. కాబట్టి ఆ రక్షణ ద్వారము యేసు ప్రభు. దేవునికి స్తోత్రం కలుగును గాక. నెక్స్ట్ మరి ఒకటి, ఆ తలుపు పక్కనే ఒక కిటికీ ఉందంట. ఏముంది? కిటికీ. మరి ఆ కిటికీ ఏంటి? చదవండి ఆరో అధ్యాయం పదిహేను వచనం త్వరగా.
ఆ ఓడకు కిటికీ చేసి
ఆ ఓడకు కిటికీ చేసి చాలు.
పైనుండి
అంత పెద్ద మూడంతస్తుల ఓడకి ఒకటే కిటికీ అంట. ఒక్కొక్క అంతస్తుకి ఒక్కొక్క కిటికీ, ఒక్కొక్క కిటికీ, ఒక్కొక్క కిటికీ, అట్ట మూడు కిటికీలు లేవు, ఒకటే కిటికీ ఉంది. ఏమిటి యొక్క ఒకటే కిటికీ అని మనం పరిశీలిస్తే జాగ్రత్తగా వినండి. లాస్ట్ పాయింట్. ఇప్పుడు నేను ఆరు అడుగులు ఉన్నా, ఆరు అడుగులు ఉన్నా సరే కన్ను లేకపోతే ఈ శరీరానికి విలువ ఉందా? ఆరు అడుగులు ఉన్నా సరే కన్ను లేకపోతే ఈ శరీరానికి విలువ ఉందా? లేదు. జాగ్రత్తగా వినండి. మనిషి ఎంత ఎత్తున్నా సరే, ఒకవేళ ముప్పై మూరలు ఎత్తున్నా సరే కన్ను లేకపోతే ఆ మనిషికి ఏమైనా ప్రయోజనమా? లేదు. అంటే ఏ అవయవాలు లేకపోయినా కొంత బ్రతకొచ్చు. ఒక చెయ్యి లేకుండా పుట్టినా, ఒక కాలు లేకుండా పుట్టినా బ్రతకొచ్చేమో. కానీ కళ్ళు లేకుండా పుడితే ఇక ఆ మనిషి పుట్టి కూడా ప్రయోజనం లేదు. జీవితకాలం అంతా ఒక మనిషి సహాయం కావాలి. టోటల్గా మనిషి బ్రతికే ఉంటాడు, కానీ జీవితం అంతా అంధకారం. ఇదే విధంగా సంఘము ఎంత సీనియారిటీ కలిగిన సంఘమైనా సరే ఆ కిటికీ ఉండాలి. ఆ ఒకటే కిటికీ. ఏంటి ఆ కిటికీ? కళ్ళతో మనం ఏం చూస్తాం? కళ్ళు తెరిస్తేనేమో మనుషులను చూస్తాం, ప్రపంచాన్ని చూస్తాం. మరి కళ్ళు మూస్తే ఏం చేస్తాం? దర్శనాన్ని చూస్తాం. కళ్ళు మూస్తే ఏం చేస్తాం? దర్శనాన్ని చూస్తాం. సంఘము దర్శనము చూసేదిగా ఉండాలి. లేదా సంఘమునకు ఎప్పుడు ఒకే ఒక దర్శనం ఉండాలి. ఆ నోవాహు వాడకు ఒకే కిటికీ ఏ విధంగా ఉందో సంఘానికి ఒకే దర్శనం ఉండాలి. ఏంటి ఆ దర్శనం తెలుసా? ప్రభు రాకడను గూర్చినటువంటి దర్శనము. దేవునికి స్తోత్రం కలుగును గాక. ప్రభునందు ప్రియులారా, ఎంత చక్కగా ప్రభు మనతో మాట్లాడాడు. మూడు వందల మూరల పొడుగు, యాభై మూరల వెడల్పు, ముప్పై మూరల ఎత్తు, దానికి ఒక ద్వారము. ఆ ద్వారము ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు. ఆ ద్వారములో గుండా లోపలికి వస్తేనే ఆ ఎనిమిది మంది రక్షింపబడినట్లుగా బాప్తిస్మం అనుభవాన్ని ఒప్పుకొని తీసుకుంటేనే పాపక్షమాపణ కలుగుద్ది, రక్షణ కలుగుద్ది. అంత మాత్రమే కాకుండా ఆ విధముగా లోపలికి వచ్చినటువంటి సంఘము నూట యాభై రోజులు ఆ వాడలో దేవుని చేత క్వారంటైన్లో ఉంది, బంధించబడింది. నూట యాభై రోజుల తర్వాత దేవుడే మరలా ఆ నోవాహు యొక్క వాడ తలుపు తీశాడు. తలుపు మూసింది దేవుడే. నూట యాభై రోజుల తర్వాత తలుపు తీసింది దేవుడే. కాబట్టి సంఘమునకు కావలసింది ఒకే ఒక కిటికీ, ఒకే ఒక దర్శనం, అదే ప్రభు రాకడను గూర్చినటువంటి దర్శనం. ప్రభు రాకడను గూర్చినటువంటి దర్శనము లేకుండా నువ్వెంత భక్తి చేసినా సరే వ్యర్థం. అందరూ లేచి నిలబడదాం. అందరూ లేచి నిలబడి కొద్ది నిమిషాలు మన యొక్క దర్శనాన్ని మనం నూతన పరుచుకుందాం. అందరూ కూడా అడగండి, ప్రభువా ఆ మూడు వందల మూరలు అనేటువంటి దైవ బలం చేత నన్ను నింపండి ప్రభువా. యాభై మూరల వెడల్పు అనేటువంటి పరిశుద్ధాత్మ ఆధీనములో, పరిశుద్ధాత్మ స్వాధీనములో నన్ను ఉంచండి ప్రభువా. ముప్పై మూరల ఎత్తు అనేటువంటి ఆ బాప్తిస్మ అనుభవానికి నన్ను నన్ను నడిపించు ప్రభువా. ఒకే ద్వారమైనటువంటి నీలో గుండా నేను ఆ యొక్క ఓడలోనికి రావటానికి సహాయం చేయ ప్రభువా. ఒకే కిటికీ అనేటువంటి నీ రాకడ దర్శనమును నాలో నూతన పరచమని అందరూ కూడా అడగండి. హల్లెలూయా, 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 హల్లెలూయా.
హల్లెలూయా. దైవమే నీకు స్తోత్రం, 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 స్తోత్రం. హల్లెలూయా, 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 హల్లెలూయా.
దైవమే నీకు స్తోత్రం, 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 స్తోత్రం. ఈ రాత్రి ప్రభు మనతో మాట్లాడిన విధానమును బట్టి విధానమును బట్టి మనమందరం ప్రభు సన్నిధిలో ప్రార్థన చేద్దాం, ప్రభు సన్నిధిలో ప్రార్థన చేద్దాం, ప్రభు సన్నిధిలో ప్రార్థన చేద్దాం. అందరూ స్వరమెత్తి రెండు చేతులు పైకెత్తి బిగ్గరగా ప్రభు నామాన్ని మహింపరుద్దాం. హల్లెలూయా, హల్లెలూయా.
ఎన్నాళ్ళు నీవు జీవించినా గాని ఏముంది ఈ లోకంలో? ఇన్నాళ్ళు నీవు చేసిన క్రియలన్నిటికీ తీర్పుంది.